నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తల్లికి వందనం. చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి పథకానికి పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ జాబితాల్లోకి వాళ్ళ అకౌంట్లోకి కొంత మనీని పంపించడం జరిగింది. అయితే ఈ అంశం మీద వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా వరకు కోత విధించారని కొంతమంది, కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో విమర్శించి ఇప్పుడు మాత్రం 2000 రూపాయలు కట్ చేసి 13,000 రూపాయలు మాత్రమే జమ చేస్తున్నారని కొంతమంది, ఇలా తల్లికి వందనం మీద వైసీపీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది స్వచ్ఛందంగా కూడా విమర్శలు చేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి ఈ పథకం గురించి నిజం మీడియా తరపున ముందుగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ దీనిలో ఉన్న లోపాలు, అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసినటువంటి మోసాలన్నీ కూడా ఆధారాలతోటి నిజమైనటువంటి డేటాతోటి మీ ముందుకు నిజం మీడియా తీసుకొస్తుంది. ఒక్క అంశాన్ని మీరు నోట్ చేసుకోండి, నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. నిజాలను మాత్రమే నిర్భయంగా చెప్పడం మా లక్ష్యం. దీనిలో భాగంగా ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అమ్మఒడి గురించి చేసినటువంటి వ్యాఖ్యలను మనం ఒకసారి విందాం. చాలా తక్కువ సమయం వినిపిస్తాను నేను, చూడండి.
అమ్మఒడి ఏంటి తమ్ముళ్ళు, 83 లక్షలకి ఇస్తా అన్నాడు.
ఓకే,
ఎన్ని ఇచ్చాడు అమ్మఒడి? ఎంత ఇచ్చాడు?
ఓకే
అమ్మఒడి బూటకం అవునా కాదా?
ఓకే.
నాన్న బుడ్డి మాత్రం వాస్తవం.
గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు 83 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తానన్నాడు. ఈ రోజున ఎంతమందికి ఇస్తున్నాడు? అమ్మఒడి మోసం జరిగింది కానీ నాన్నకు బుడ్డి మాత్రం న్యాయం జరిగిందని కొన్ని వ్యంగ్యాస్త్రాలను స్పందించారు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారికి నిజం మీడియా తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేసి అడుగుతున్నా, అయ్యా 83 లక్షల మంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యార్థులు ఉంటే ఇప్పుడు మీరు 67,27,164 మంది విద్యార్థులకు మాత్రమే ఎందుకు వేస్తున్నారు? మిగతా 20 లక్షల మందిని ఎక్కడికి పంపించారు? చనిపోయారా వాళ్ళు? 20 లక్షల మంది విద్యార్థులు ఎక్కడికి పోయారు? మీరంటున్న మాటే, నేను అంటున్న మాట కాదు. 83 లక్షల మంది ఉన్నారని చెప్పి మీరే చెప్పేసి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడి ఇప్పుడు 67 లక్షల మందికే వేయడము, అంత వయసు కలిగినటువంటి మీరు ఈ స్థాయిలో అబద్ధాలు ఆడడము మీకేమన్నా కొంచెమన్నా సమంజసంగా అనిపిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారితో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి ప్రజానికం కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అబద్ధాలను కంపేర్ చేసుకొని ఆలోచించండి. ఓకే, లెక్కల్లో మోసం చేశారనుకుందాం. చంద్రబాబు నాయుడు గారు అయితే 83 లక్షలు అన్నారు, లోకేష్ గారు అయితే ఇంకొక అడుగు ముందుకేసి 84 లక్షలు అన్నారు. సరే, అక్కడ మోసపోయాం అనుకుందాం. డబ్బులేసే దగ్గరైనా 15,000 శాంతం వేస్తారంటే ఒకసారి గతంలో లోకేష్ గారు మాట్లాడినటువంటి మాటలు చూడండి.
అమ్మఒడి ఇస్తా అన్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అన్ని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
ఓకే, ఇక్కడ మనం చూడండి, అమ్మఒడి నుంచి టాయిలెట్ మెయింటెనెన్స్ అని, స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పేసి ఈ సైకో జగన్ డబ్బులు లాగేస్తున్నాడు అన్నారు లోకేష్ గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు. ఎంత? 15,000 అని చెప్పేసి 14,000 తల్లుల అకౌంట్లోకి వేసి ఒక 1000 రూపాయలని స్కూల్ మెయింటెనెన్స్ కోసం వాడారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నిజం, వాస్తవం కూడా. అయితే గౌరవ నారా లోకేష్ గారు 1000 రూపాయలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని, స్కూల్ మెయింటెనెన్స్ కోసం 1000 రూపాయలు వాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటే ఈ రోజున 13,000 మాత్రమే తల్లుల ఖాతాల్లో వేసి 2,000 రూపాయలు మెయింటెనెన్స్ కోసం మీరు వాడుతున్నటువంటి మిమ్మల్ని ఏమనాలి? 1000 వాడిన అతనే సైకో అయితే 2,000 వాడినటువంటి మీరు డబల్ సైకోనా, రెట్టింపు సైకోనా? మిమ్మల్ని ఏమని సంబోధించాలి? ఒకవేళ ఇలా మిమ్మల్ని సైకో అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మమ్మల్ని జైల్లో పెడతారేమో, మమ్మల్ని అరెస్ట్ చేసి లోపల పెడతారేమో. కానీ మీకు ఒక చట్టం మాకు ఒక చట్టం వర్తించదు కదా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని, అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్న మాట వాస్తవమే కదా, అది రికార్డెడ్గా ఉంది కదా. మరి ఆయన సైకో అయినప్పుడు 2,000 రూపాయలు తీసుకున్నటువంటి మీరు డబుల్ సైకో కదా, ఇది నిజమే కదా, ఇది కూడా వాస్తవమే కదా, అంగీకరించండి మీరు. నేను సైకోని, 1000 రూపాయలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సైకో అయ్యాడు, నేను 2,000 తీసుకొని నేను డబుల్ సైకోని అయ్యానని మీడియా సమావేశం పెట్టి మీరు అంగీకరించండి. సరే, ఈ అమౌంట్ విషయంలో కూడా మోసపోయాం అనుకుందాం, సంఖ్య విషయంలో మోసపోయాం. 84 లక్షలు అన్నారు, అంతమందికి ఇలా 67 లక్షలకే వేశారు. 15,000 ఇస్తామన్నారు, 13,000 ఇచ్చి మోసం చేశారు. సరే, రెండు రకాలుగా మోసపోయాం అనుకుంటున్నటువంటి సందర్భంలో ఇంకొక దారుణమైనటువంటి విస్తుపోయేటువంటి అంశం ఏంటంటే, ఈ అమ్మ ఒడి అనే పేరును మార్చి తల్లికి వందనం అనేటువంటి ఈ స్కీమ్కి వీళ్ళు ఇచ్చినటువంటి నిధులు ఎక్కడివో తెలిస్తే ఒకసారి ఆధారాలతో డిస్ప్లే చేసి వినిపిస్తాను చూడండి. అమరావతి తల్లికి వందనం పథకం నిధులు మంజూరు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు GOMS number 27 రూపంలో పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఉత్తర్వులు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 42,69,459 మంది తల్లుల ఖాతాల్లోకి 67,27,164 మంది విద్యార్థులకు 15,000 చొప్పున జమ చేస్తున్నారు. 15,000లో 2,000 రూపాయలను జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉండే ఖాతాలకు మళ్లించి పాఠశాలల నిర్వహణ, అభివృద్ధి, పారిశుద్ధ్యం కోసం వినియోగించాలని ఆదేశాల్లో వెల్లడించారు. తల్లికి వందనం నిధులు ఆయా కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అండర్లైన్ చేసుకోండి, కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక్కడ మీరు క్లారిటీగా గమనించండి, గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి జీవోలో మీరు గమనిస్తే కార్పొరేషన్ నేమ్ చూడండి, ఎలిజిబుల్ స్టూడెంట్స్ చూడండి, మదర్స్ ఎంతమంది మదర్స్ ఉన్నారు, ఎంతమంది స్టూడెంట్స్ ఎలిజిబుల్ అయ్యారు, ఏ ఏ కార్పొరేషన్ నుంచి అనేది డీటెయిల్గా ఉంది. ఇక్కడ మనం చూస్తే మొత్తం 15 కార్పొరేషన్ల నుంచి నిధులు మళ్లించారు. AP minority corporation, Aryavysya corporation, BCA, BCB, BCC, BCD, BCE, ఈ బీసీలకు సంబంధించి అన్ని కార్పొరేషన్ల నుంచి, అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి, ఈబీసీ కార్పొరేషన్ నుంచి, కమ్మ కాపు 2 కార్పొరేషన్ నుంచి, క్షత్రియ కార్పొరేషన్ నుంచి, రెడ్డి కార్పొరేషన్ నుంచి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి, ఎస్టీ కార్పొరేషన్ నుంచి, టోటల్గా 15 కార్పొరేషన్ నుంచి 54,94,703 మంది విద్యార్థులకి క్లారిటీగా వాళ్ళ వాళ్ళ కార్పొరేషన్ నుంచి అనా పైసాతో సహా విత్డ్రా చేసి వీళ్ళ అకౌంట్లోకి దారి మళ్లించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే కొత్తగా అడ్మిట్ అయ్యేటోళ్ళు, 1వ తరగతిలోకి అడ్మిట్ అయ్యేటోళ్ళతో కూడా కలుపుకుంటే 67,27,164 మంది. అంటే ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం అనేటువంటి పేరుతోటి ఇస్తున్నటువంటి 13,000 రూపాయలు, ప్రతి పిల్లోడికి ఇస్తున్నటువంటి 13,000 రూపాయలు అక్షరాల ప్రతి ఒక్కరికి ఆయా కార్పొరేషన్లకు సంబంధించినటువంటి నిధులను దారి మళ్లించారు. ఎక్కడా కూడా ప్రభుత్వం సపరేట్గా దీనికోసం బడ్జెట్ కేటాయించలేదు. బడ్జెట్ కేటాయించి ఆ బడ్జెట్లో నుంచి ఖర్చు పెట్టట్లేదు. అంటే పక్కాగా మీరు కూలంకషంగా నీట్గా చూయించి మరీ మోసం చేస్తుంది ప్రభుత్వం. ఎస్సీ కార్పొరేషన్ దేనికి పెట్టారు? ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీలో ఉన్న కొంతమంది పేదలకి లబ్ధి చేకూరాలని, కొంతమంది పారిశ్రామికంగా ప్రోత్సహించాలని, కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలని కొన్ని లక్షల రూపాయల్లో వాళ్ళకు లోన్లు ఇస్తే, కొంత సబ్సిడీ ఇస్తే ఆ సబ్సిడీని వాడుకొని వాళ్ళు చిన్న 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 పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతారని చెప్పేసి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, ఎస్టీ కార్పొరేషన్, అది ఏ కార్పొరేషన్ అయినా, బీసీ కార్పొరేషన్కి సంబంధించిన ఏ కార్పొరేషన్ తీసుకున్నా అదే పద్ధతి. అలాగే కమ్మ కార్పొరేషన్ అయినా కమ్మల్లో ఉన్న పేదల కోసం పెట్టినటువంటిది, కాపు కార్పొరేషన్ అయినా అంతే, ఈబీసీ కార్పొరేషన్ అయినా అంతే, రెడ్డి కార్పొరేషన్ అయినా అంతే, మైనారిటీ కార్పొరేషన్ అయినా అంతే. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా కార్పొరేషన్ నిధులు దారి మళ్లించారు, కార్పొరేషన్ నిధులు దారి మళ్లించారని మీరే పదే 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 చెప్పి ఈ రోజున సిగ్గు ఎగ్గు లేకుండా ఇంత నిస్సిగ్గుగా నిజాయితీ అనేటువంటి పదాన్ని మర్చిపోయి ఇన్ని అబద్ధాలు చెప్తూ కార్పొరేషన్లో నిధులకు సంబంధించి అన్ని ఇంత దారుణంగా మీరు దోపిడీ చేస్తే, దోపిడీ చేసి దారి మళ్లించి తల్లికి వందనం వేశామని చెప్తారా? ఎలా తల్లికి వందనం ఇది? మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోవడం కోసం మా కార్పొరేషన్లకు సంబంధించినటువంటి నిధులు మీరు ఎలా వాడుకుంటారు? అలా వాడుకున్నారనే కదా జగన్మోహన్ రెడ్డి గారిని దుయ్యబట్టారు. ఎస్సీ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి నిధులన్నీ అలా వాడారని, ఆ పథకం ఈ పథకం అని చెప్పేసి డైరెక్ట్గా అకౌంట్లోకి వేస్తున్నాడని, కార్పొరేషన్లకు సంబంధించిన లోన్లు లేకుండా చేశాడని ఆయనకు 11 సీట్లు ఇచ్చారు. మరి మీరు 1-2 కార్పొరేషన్లో నిధులు వాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థాయిలో నిందిస్తే అన్ని కార్పొరేషన్లు ఆ కులము ఈ కులము లేదు, అగ్రవర్ణాలు లేదు, పేదలు లేదు, ఎస్సీలు లేదు, ఎస్టీలు లేదు, బీసీ లేదు, ఓసీ లేదు, టోటల్గా మొత్తానికి వేశారుగా బ్యాండ్. మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీకెన్ని సీట్లు ఇవ్వాలి? రాబోయేటువంటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటర్ ప్రజానీకము మీకు ఎన్ని సీట్లు ఇవ్వాలి? 11 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు కొన్ని కార్పొరేషన్ నిధులు వాడుకున్నందుకు. అన్ని కార్పొరేషన్ నిధులు వాడుకున్నందుకు మీకెన్ని సీట్లు ఇవ్వాలో ప్రజలకు మీరే ఆలోచించుకోండి ఒకసారి. ఏది ఏమైనప్పటికీ ఈ భారతదేశ చరిత్రను మనం ఒకసారి గమనిస్తే చదువుకోవాలంటే చదువు అనేటువంటి మాటలు వింటేనే చెవులో సీసం పోసేటువంటి రోజుల దగ్గర నుంచి, చదువు అనేది కొన్ని కుటుంబాలకే పరిమితమైనటువంటి దగ్గర రోజుల నుంచి, చదువు అనేది కొన్ని కులాలకే పరిమితమైనటువంటి రోజుల దగ్గర నుంచి ప్రభుత్వమే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రభుత్వ కాలేజీలు ఏర్పాటు చేయడం ఇక్కడ వరకు ఒక దశ. కానీ ఇప్పటికీ కూడా నేటికీ కూడా బడికి పంపిస్తే కుటుంబాలు గడవనటువంటి కుటుంబాలు, పనికి తీసుకెళ్తే 10 రూపాయలు వస్తాయని ఆలోచించేటువంటి కుటుంబాలు ఉన్నటువంటి సందర్భంలో గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశమైనటువంటి అమ్మఒడి అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. ఎలా అంటే చదువుకుంటే డబ్బులు ఇవ్వడం ఏంటి ఎదురు ఎక్కడా లేదు ఇది. ఈ భారతదేశ చరిత్రను మీరు గమనించండి. 77 ఏళ్ల ఈ స్వతంత్ర భారతదేశంలో వివిధ రాష్ట్రాల యొక్క చరిత్రను చూడండి, వివిధ రాష్ట్రాల్లో వివిధ ముఖ్యమంత్రులు పరిపాలించినటువంటి సందర్భాలు మీరు గమనించండి, వాళ్ళు తీసుకొచ్చినటువంటి పథకాలను మీరు గమనించండి. ఇది మాత్రం వండర్ఫుల్ వండర్ఫుల్. చదువుకుంటే ఎదురు డబ్బులు ఇచ్చి మీ బిడ్డలను బడికి పంపించండి, నేను మీకు ఎదురు డబ్బులు ఇస్తానని చెప్పేసి డబ్బులు ఇచ్చి మరి వాళ్ళని బడికి తీసుకొచ్చి విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళని ప్రయోజకులను చేయాలని ఒక గొప్ప సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రారంభిస్తే ఓకే, ఆ రోజు అమ్మఒడి అవ్వచ్చు, దీన్ని చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనమని పేరు మార్చొచ్చు. కానీ ఆయన వేసినటువంటి విత్తనం, జగన్మోహన్ రెడ్డి గారు నాటినటువంటి విత్తనం ఆయన ప్రభుత్వంలోనే అది వృక్షమైంది. ఈ రోజున ఒక మహావృక్షంగా అది పెరుగుతుంది. ఇంకా ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ నాయకులు వచ్చినా కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ, అదే సందర్భంలో ఏవైతే తప్పులున్నాయో, ఏవైతే మా నిజం మీడియా ఆధారాలతో చూపించిందో ఆ ప్రతి ఒక్క తప్పును కూడా కూటమి ప్రభుత్వం సరిచేయాలని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.